ఆ రైతాంగ పోరాటానికి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ రేపు భారత్ బంద్ 8 నాడు నిర్వహించబోతున్నారు. ఆ బంద్లో ఈ కార్మిక సంఘాలను సింగరేణి వ్యాప్తంగా కనీసం మన శక్తి లేకున్నా బంద్ నిర్వహించకపోయినా పర్వాలేదు, కానీ మొత్తంగా అన్ని సంఘాలు కూడా నల్ల బాధ్యతతోటి ఆ రోజు నిరసన దినంగా ప్రకటించి ఈ రైతాంగం ఏదైతే ప్రకటించిందో భారత్ బంద్కు వాళ్ళ మద్దతు తెలియాలి. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళ మీద ఒక నిర్బంధం ఎంత తీవ్ర స్థాయిలో కొనసాగుతుందంటే ఒకవైపు హత్యలు జరుగుతున్నాయి, తిండి లేదు, నీళ్లు లేవు, కనీసం వాళ్ళకి నిత్య అవసరాలు తీరడం లేదు. అయినా కానీ 12 డిగ్రీల చలిలో రాత్రి పగలు రోడ్ల మీద వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా దేశవ్యాప్తంగా అనేక మంది కెనడాలో కానీ యూకేలో కానీ పోరాటాలు చేస్తున్నారు. ఈ క్రమంలో మనందరం కూడా మన రైతన్నలను మనం బతికించుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మిక వర్గం చాలా వీరోచితమైన పోరాటాలు చేసి చరిత్ర సృష్టించిన కార్మిక వర్గం వాళ్ళకి మద్దతుగా ఆ ఒక్కరోజు బంద్లో ఖచ్చితంగా ఒక క్రియాశీలకమైన పోరాట రూపాన్ని, అది నిరసన రూపం ఏ రూపంగా తీసుకునబడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు బాధ్యత పడి ఈ భారత్ బంద్ను జయప్రదం చేయడానికి పూనుకోవాల్సిందిగా పౌర హక్కుల సంఘం తరఫున, అదే కాకుండా మొత్తంగా కేంద్రంలో ఉన్నటువంటి సిడిఆర్ఓ ప్రజాస్వామిక హక్కుల సంఘాల సమన్వయ సంస్థ తరఫున కూడా ఈ కార్మిక వర్గాన్ని పౌర హక్కుల సంఘం విజ్ఞప్తి చేస్తున్నది. ఈ పోరాటం ఖచ్చితంగా ఈ రైతుల పోరాటంలో విజయం సాధించాలని, ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే 3 చట్టాలను పెట్టిందో వాటిని వెనక్కి తీసుకోవడం చాలా అత్యవసరం. ఆ వైపుగా కేంద్ర ప్రభుత్వం అడుగులేయాల్సిందిగా పౌర హక్కుల సంఘం విజ్ఞప్తి చేస్తుంది.